జై శ్రీరామ్. అటు దేశ రాజకీయాల్లో కాంగ్రెస్, ఇటు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కాంగ్రెస్. ఓట్ల చోరీ, ఎమ్మెల్యేల చోరీ, ఈ రెండు పరస్పరమైన వ్యవహారంలో వివాదాస్పదమవుతోంది, కొంత చర్చనీయాంశంగా కూడా మారుతుంది ఈ అంశం. అది అందరూ మనం ఇప్పుడు అందరం చూస్తున్నదే votechori, votechori అని చెప్పని rahulgandhi ఒక అటం బాంబు కర్ణాటకలో వేసాడు. పాప అటం బాంబా తుస్సు బాంబా కానీ అది ఫెయిల్ అయిపోయింది. ఇంకొకటి హైడ్రోజన్ బాంబు తయారు చేస్తుండట, అది ఎప్పుడు తయారవుద్దో అని, అది తయారైన తర్వాత అది కూడా వదిలిపెట్టేస్తే మరి దాని ప్రభావం ఎంత ఉంటుంది, దానివల్ల రాజకీయంగా ఎన్ని భూకంపాలు వస్తాయి, ఎంతమంది రాజకీయంగా ఇబ్బందులు పడతారో అది కాలం చెప్పాల్సిన అంశము. అతను వదిలిపెట్టిన తర్వాత, ఆ హైడ్రోజన్ బాంబు వేసిన తర్వాత దాని ప్రభావం అనేది తెలుస్తుంది. కాబట్టి ఈ అంశాన్ని చాలా సున్నితంగా ప్రజలు పక్కన పెట్టేశారు. ఇక దాన్ని పెద్ద పట్టించుకుంటానికి ఏం లేదు, జబ్ దాలింగే తబ్ దేకింగే అన్నట్టుగానే ఉంది. ఇక దానికోసం ఎదురు చూపులు అంటే ఏం లేవు, ఎట్లా ఎట్లా అని చెప్పి చర్చ కూడా ఏం లేదు. ఒక్కటి మాత్రం వాస్తవం ఏంటంటే గోబెల్స్ ప్రచారం విపరీతంగా జరుగుతుంది ఈ విషయంలో, ఓట్ల చోరీ విషయంలో. ఈ ఓట్లు అనేటివి ఎక్కడైతే ఉన్నాయని అంటున్నారో, ఓట్ల చోరీ అని ఎక్కడ అంటున్నారో, ఓట్ల చోరీ గద్దె వచ్చిందని ఏదైతే నినాదం వస్తున్నదో అది కేవలం గోబెల్స్ ప్రచారం అని భవిష్యత్తు లోపల తెలిసిపోద్ది. కాంగ్రెస్ ఈ విషయం లోపల పలచనవుద్ది, చులకనవుద్ది. ఇది ఒక విషయాన్ని పక్కన పెట్టేద్దాం. ఇక తెలంగాణ విషయంకి వద్దాం. తెలంగాణ విషయం అందరం చూస్తున్నాం కదా, ఎమ్మెల్యే చోరీ అని చెప్పని ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఒకటి నినాదం తీసుకొస్తున్నారు. వాళ్ళు ఇట్లా ఎమ్మెల్యే చేస్తున్నారు వ్యవస్థ అని చెప్పని ఓ 10 మంది లిస్టు పెట్టేసి వీళ్ళందరూ కూడా బారాస ఎమ్మెల్యేలు కాబట్టి ఇది ఖచ్చితంగానే సుప్రీంకోర్టు పోయిన విషయం అందరికీ తెలిసిందే. దీని వెనుక జరుగుతున్న విషయం కూడా అందరికీ తెలిసిందే. ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అనేది ప్రత్యేకత అది కాదు. దీనిలో పెద్దగా ఏం కనిపించట్లేదు. అంటే 1 2 3 4 5 6 7 ఈ 8 మందిలో ఏడుగురు చాలా ఈజీగా స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు పక్కన పెట్టేస్తారు. ఐదు వట్టిదే వాళ్ళు చెప్పేశారు కదా భయ్, పార్టీ కండువా కాదు కదా, ముఖ్యమంత్రి దగ్గరికి ఎవరైనా పోతారు, పోవడానికి తప్పేమున్నది, వాళ్ళు మాట్లాడుకుంటారంటే మీ అంతర్గత ప్రజాస్వామ్యం మీరు మీరు తిట్టుకున్నారేమో, దానికి మేమేం చేస్తాం, మా రూల్స్ ప్రకారం వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పని అనేస్తారు. పోచారం శ్రీనివాసరెడ్డి గారిది కొంత ఇబ్బందికరంగా ఉంటుంది ఈ 8 మందిలో. పోచారం శ్రీనివాసరెడ్డి గారిది ఏంది, వారి బాధ్యతను అరే బాధ్యత తీసుకున్నారు కదా అంటే బాధ్యత తీసుకోవద్దని ఎక్కడ లేదు కదా. బాధ్యత తీసుకోవద్దు, ఎట్లా తీసుకున్నారు అని చెప్పి చెప్పడానికి ఇదమిద్దంగా రాజ్యాంగంలో ఎక్కడ రాసి పెట్టలేదు, శాసనసభ వ్యవహారాలు కూడా ఎక్కడ రాసి పెట్టలేదు. శాసన సభకు ఎన్నికైన వాళ్ళు, శాసన మండలికి ఎన్నికైన వాళ్ళు మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, ఏమైనా కావచ్చు, అంతే కదా అర్థం. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఇది కూడా పలచన అయిపోద్ది. పోచారం శ్రీనివాసరెడ్డి గారు కూడా చాలా సింపుల్గా అందులోంచి ఎస్కేప్ అవుతారని చెప్పి చాలామంది అంటున్నారు. ఇక్కడ బేస్ అనేది వీళ్ళందరూ పోటీ చేస్తున్నారు, వీళ్ళందరూ చేస్తారు చేస్తున్నారు అని చెప్పని మనం గంభీరంగా గాంభీర్యంగా చెప్పినా కూడా అక్కడ దమ్ము లేదు. అంటే అసలు స్థానానికి వెళ్ళేసరికి దమ్ము లేదు. అంటే brs వాళ్ళ విమర్శకు పస లేదు అని చాలామంది చెప్తున్నమాట. ఇంకా ఉన్నది ఎవరు? kadiyamsrihari, danamnagendar. వీళ్ళిద్దరికి ఏం జరుగుతుంది? ఏమీ కాదు. danamnagendarకు మాత్రం ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది. kadiyamsrihariకి ఉంది అంటే భయ్య ఒక ఎలక్షన్లో ఉన్నంత మాత్రాన శాసనసభ లోపల ఎప్పుడైనా విప్పుకు వ్యతిరేకంగా పోటీ నా వేసిండా? ఓటైతే వేయలేదు కదా. సరే, అయితే వేస్తే అది చట్టరీత్యా చట్ట ప్రకారం అది రాజ్యాంగం ప్రకారం అది నేరం అవుతుంది. danamnagendarకు మాత్రం కొంచెం సీరియస్ అవుతుంది. సీరియస్ అయితే అంటే అంతకంటే ముందే రాజీనామా చేస్తాడు, మళ్ళీ అది అక్కడనే పోటీ చేస్తాడా లేకపోతే ఇంకెక్కడైనా పోటీ చేస్తాడా, అది అయిపోతుంది. ఇందులో కూడా ఒక రాజకీయం ఉంటుంది. ఒకవేళ danamnagendar కానీ kadiyamsrihari కానీ, అంటే kadiyamsrihari వరకు ఇబ్బంది రాకపోవచ్చు, danamnagendar కనుక పోటీ చేయాల ముందే రాజీనామా చేస్తే ఎలక్షన్ కనుక వస్తే బేసికల్గా అంటే ఓటర్ యొక్క సహజ మెంటాలిటీ ఎట్లుంటుంది అని అంటే, అరే భయ్ ఇప్పుడు ఎందుకు రపరపలు, కుంటోడో గుడ్డోడో మెంటోడో, ఇప్పుడు ప్రభుత్వం ఏది ఉందో దానికే వేస్తే ఇంత నాలుగు ఫండ్స్ వస్తాయి, నాలుగు నిధులు వస్తాయి. అది కాక ఇప్పుడు ఎవరిలో గెలిపించినామనుకో మొదటికే మోసం వస్తుంది, మళ్ళీ ఎవడో వస్తాడో, అది ఎవడొచ్చినా కూడా కాంగ్రెస్ అయితే రాదు కదా. కాంగ్రెస్ రాకపోతే మళ్ళీ ఇబ్బంది కదా మనకి, ఎందుకు ఇవన్నీ రపరపలు. పోనీ 2 నెలలు 2 సంవత్సరాలు నడిపించిన ఇంకో 3 సంవత్సరాలు అయితే దొంగలు అటు పైసలు ఇటు చలో నడిపిద్దామని చెప్పని మళ్ళీ danamnagendar వాళ్ళ ఆ కాంగ్రెస్ అభ్యర్థి గెలవడానికి అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. సహజంగా ఇంతకుముందు కూడా జరిగింది అదే, ఇక ముందు జరిగేది అదే. ఎప్పుడో ఒక్కసారి రేరుగా మనోభావాలు కానీ భావోద్వేగాలు కానీ పొంగితే, అంటే హుజురాబాద్లో జరిగినట్టుగా etelarajendar గెలిచినట్టుగా అట్లాంటి ఏమైనా సంఘటనలు జరిగితే తప్పితే బేసికల్గా వాళ్ళే గెలుస్తారు. ఇప్పుడు raghunandanraoది అత్యంత గొప్ప వ్యవస్థ వచ్చింది అక్కడ, అయినా కూడా అతను ఎంతో కష్టం మీద అప్పుడున్న వ్యవస్థ లోపల గెలవడం జరిగింది. అంటే చాలా తక్కువ పర్సెంట్ లోపల ప్రతిపక్ష అభ్యర్థులు గెలుస్తారు ఉప ఎన్నికల లోపల, చాలా తక్కువ పర్సెంట్, 5% 10% ఉంటుందేమో 100 స్థానాలు జరిగితే. రాష్ట్రం లోపల ఏ ప్రభుత్వం అధికారులు ఉంటుందో వాళ్ళు గెలవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇంకేం చేస్తారు, ఇప్పుడు సగం మంది కాల పొద్దుగా అయిపోయింది, ఇంకా సగం కోసం మళ్ళీ కొత్తని తీసుకొచ్చుకుని పెట్టుకుంటే వాడు చేసేది ఎంతనో చేయంది ఎంతనో, వీడు నిధులు ఇచ్చేది ఎంతనో ఇయ్యంది ఎంతనో, ఈ రపరప అద్దు అంటారు.
కాబట్టి ఏ రకంగా చూసినా మళ్ళీ ఇక్కడ ప్లస్ పాయింట్ 8 మందికి అవుద్ది. ఒక్కటి ఇందులో జగిత్యాలకు సంబంధించి ఒకటి ఆలోచించాలి. సంజయ్ కుమార్ లాంటి వ్యక్తులకు ఏదన్నా ప్రాబ్లం జరుగుతుంటే, అంటే ఈ పార్టీ ఫిరాయింపుల బిల్ అవనికి వస్తే ప్రత్యర్థి చాలా బలంగా ఉన్నాడు, జీవన్ రెడ్డి సేమ్ పార్టీలో ప్రత్యర్థి బలంగా ఉన్నాడు కాబట్టి కొంత ఇబ్బంది జరగచ్చు. నాకు ఇవ్వరు అతనికి ఎందుకు ఇస్తారని చెప్పని ఏదో క్లాసెస్ లోపల పరిచయం లోపల కొంత డిస్కస్ జరిగితే జరుగుద్దేమో. లేదంటే బైసా అయిపోయింది తెర హోగా టర్మ్ హోగా పక్క జరుగు ఉండని కొత్త కొత్త టీముని తీసుకొద్దామని చెప్పంటే ఇంకేం చేయలేము. అంటే ఏ రకంగా చూసినా కూడా ఈ పార్టీ ఫిరాయింపు అనేది అది దొంగకు తేలుగుట్టినట్టే. అందరికీ తెలుసు ఇది పార్టీ ఫిరాయించారు అన్నీ చేసినట్టు. దాన్ని చాలామంది అదే చెప్తారు, అందే జరుగుతుంది. అది కండువ వేసుకున్నారా, పార్టీని తిట్టారా, లేకపోతే నిజంగా వీళ్ళు పార్టీకి దూరంగా ఉన్నారా, స్వార్థమా నిస్వార్థమా, ఫిరాయింపులా, ఏది చేసినా వాళ్ళు పార్టీ మారలేదు అని మౌఖికంగా చెప్పని వాళ్ళు ఎవరు లేరు, లిఖితపూర్వకంగా రాయని వాళ్ళు ఎవరు లేరు. కానీ రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఆ ఫ్రేమ్లో వీళ్ళు ఉన్నారా లేదా అనేది ఇప్పుడు వచ్చిన ప్రశ్న. సో ఏ రకంగా చూసినా కూడా ఈ 10 మందిలో ఒక్కరికి మటుకే సీరియస్గా కష్టమయ్యేటట్టుగా ఉంది. ఎందుకంటే kadiyamsrihari ప్రచారం పార్టీకి ప్రచారం చేయొద్దని ఏం లేదు కదా, వేరే పార్టీకి ప్రచారం చేయొద్దని ఏం లేదు కదా. ఇప్పుడు బీజేపీ తరఫున ఒక మనిషి గెలిచాడు, అతను కాంగ్రెస్కి సపోర్ట్ చేశాడు, చేయొద్దని రూల్ ఏం లేదు కదా. ఎక్కడ ఉంటే పార్టీ వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొనడం అంటే అది పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకా, శాసనసభలో పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకా? బహిరంగంగా ఏదైనా మాట్లాడి విమర్శ చేశాడు, kcrను విమర్శించాడు kadiyamsrihari అంటే అది రాజ్యాంగబద్ధంగా వస్తుందా, చట్టసభ వ్యవహారాలకు వస్తుందా, పార్టీ ఫిరాయింపుల వ్యవహారాలకు వస్తుందా అనేది ఇక్కడ చర్చ నడుస్తుంది. దాని మీద కూడా కొందరు మేధావులు ఇవాళ రేపట్ల మాట్లాడేటట్టు ఉన్నారు కొందరు. అంటే ఇదంతా చాలా సున్నితంగా అందులోంచి అందులోంచి కోడిగుడ్డు గీకలు పీకినట్టు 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 కథ నడుస్తున్నది. చివరకు ఏమవుతుందంటే ఇంకా కాలయాపన జరుగుతుంది. భయ సుప్రీంకోర్టు ఈ ఆర్డర్ ఇచ్చింది కాబట్టి నేను ఇచ్చిన, మీకు ఇంకొంత సమయం కావాలని ఇంక ఇస్తా, నేను విచారణ చేయొద్దా, మరి మీరు ఇన్ని ఇచ్చారు కదా, మరి నేను కూడా న్యాయ నిపుణులతో మాట్లాడాలి కదా అని చెప్పి ఇతను ఆపుతాడు. ఇతను ఆపితే ఏదే ఇట్లా ఇట్లా అని చెప్పని వీళ్ళు సుప్రీంకోర్టుకు మళ్ళా పోతారు. మళ్ళా పోతే అరే పోయి అతను ఇచ్చిండు కదా, చేస్తాడు కదా, చేస్తాడు, ఏమున్నది తొందర, సుప్రీంకోర్టు చెప్తుంది, ఏదో ఒకటి నడుతూ ఉంటుంది, కార్యక్రమం నడుతూ ఉంటుంది. ఒకవేళ కాదు ఖచ్చితంగా ఇంత సమయం లోపలనే చేయాలనుకుంటే మాత్రం జరిగేది ఇదే. అక్కడ votechori అనేది ఎట్లయితే తుస్సుమంటదో ఇక్కడ mlachori కూడా తుస్సుమంటది. అంటే అటు కాంగ్రెస్ విమర్శ ఢిల్లీ లోపల, కేంద్రం లోపల కాంగ్రెస్ విమర్శ తుస్సుమనంటే, తెలంగాణ లోపల mlachori అని చెప్పి brs చేస్తున్న ఆరోపణ కూడా తుస్సుమంటని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఇందువల్ల ఎలాంటి ఉపయోగం లేదు, అంటే దీనివల్ల రాజకీయ ప్రయోజనం లేదు, రాజకీయంగా వచ్చే లాభం లేదు. ఇట్లా అయింది, ఇంత అయిందని చెప్పని మళ్ళీ వాళ్ళు వచ్చి మీ దగ్గర కూర్చుండి పెద్ద చేసేది కూడా ఏం లేదు. ఎక్కువ ఎక్కువ విప్ వస్తే వాళ్ళు మీకు ఓటేస్తారు కావచ్చు, పార్టీ మీరు విప్పు జారీ చేస్తే మీకు ఓటేస్తారు ఎప్పుడన్నా ఏదైనా అవసరం పడితే. అంత మాత్రం వీళ్ళకి వచ్చి నష్టమైంది కదా, అవి కాంగ్రెస్కి వచ్చి నష్టం లేదు కదా, వాళ్ళు ఫుల్ అధికారంలో ఉన్నారు. అప్పుడంటే మీరు అందరూ కాంగ్రెస్ వాళ్ళని ఎందుకు పిలుచుకున్నారంటే, అరే బలం తక్కువ ఉన్నది, ఎవడన్నా ఫిరాయిస్తే లేదా harishrao లేకపోతే ఇంకెవరో మనల్ని ఒక 20-20 మంది డివైడ్ చేసుకుని ఎటన్నా దుంకుతే ఎట్లా అని చెప్పి భయంతో అప్పుడు అందరినీ తీసుకొచ్చుకొని దగ్గర పెట్టుకున్నారు. అది మీ యొక్క బలహీనత, ఆ భయం అనేది మీ బలహీనత అప్పుడు ఉండే కాబట్టి అప్పుడు తీసుకున్నారు. revanthreddyకి సతాగా మెజారిటీ ఉంది కదా, కాబట్టి పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. ఏదో తూతు మాత్రంగా మెజారిటీ ఉన్నా కూడా అందరినీ కాపాడుకుంటుండు. ఆ కోడి పిల్లల్ని తల్లి కాపాడుకున్నట్టు గద్దకు రాకుండా మిగతా వాళ్ళని తెచ్చుకుంటుండు. అత్తరు వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటుంటారు, లేకపోతే లేదు, లేకపోయినా నష్టం లేదు, కాపాడుకుంటాడు. అది revanthreddy స్టైలు. సో ఏ రకంగా చూసినా కూడా ఇక్కడ మనం దీన్ని కనుక తెలంగాణను కనుక అంచనా వేసుకుంటే ఈ పార్టీ ఫిరాయింపుల సుప్రీంకోర్టుకు సంబంధించిన ఇష్యూ మరికొద్ది రోజుల్లో తుస్సుమంటది. 8 మందికి అయితే పెద్దగా ఏం ప్రభావం ఉంటట్టు కనిపిస్తలేదు. ఇద్దరు లోపల ఒకరికి సీరియస్గా danamnagendar ఒకటి కొంచెం ఆలోచించాలి, సీరియస్గా ఆలోచించాల్సిన అంశంగా ఉంటుంది వాళ్ళకు. kadiyamsrihari కూడా సింపుల్గా తప్పించుకుంటాడు, మెల్లగా కొంచెం లేట్గా ఇచ్చినా కూడా బై న్యాయ నిపుణులతో మాట్లాడి అది మాట్లాడి నేను ఏం చేసినా పలానా టైంలో ఏం మాట్లాడినా అని వీడియో రికార్డింగ్లు అన్నీ తెప్పించుకొని, ఆడియో రికార్డింగ్లు అన్నీ తెప్పించుకొని, పేపర్ కటింగ్లు అన్నీ ముంగట పెట్టుకొని లాయర్లతో మాట్లాడుకుంటాడు, ఫైనల్ చేసుకుంటాడు. గంతే. అంతకుమించి పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు అతను పాల్పడలేడు కదా. వాళ్ళతో మాట్లాడినంత మాత్రం పార్టీ వ్యతిరేకత కాదు కదా. అట్లాంటి అలయ్ బులై తీసుకుంటారు. ఎంతో ఇప్పుడు మన kcr బండి, ktr bandisanjay ఇద్దరు కలిసి ఒక చోట, అంత మాత్రం ఇద్దరు ఒకటైపోయినట్టేనా? ఏ కొన్ని ఉంటాయి ఇంకా, అది ఎక్కడికో పోతుంది. అది ఎక్కడికి పోయినా ఎంత దూరం ఏం చేసినా కూడా రాజకీయంగా ఇది ఒక mlachori అనేది ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్టుగానే చాలామంది చెప్తున్నారు. తర్వాత ఎలా ఉంటుందో కాలంలో చూడాల్సిందే రాజకీయంగా. జై శ్రీరామ్.